నా పేరు దారవత్ వినోద్ కుమార్. మాది బొంబాయి తండా గ్రామం, పోలారం గ్రామ పంచాయతీ, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, మాది తెలంగాణ. ఇది ఈ సీడు స్వస్తిక్ తేజ అనేది నేను ఆన్లైన్లో చూసి ఆన్లైన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆన్లైన్లో పంపించిన తర్వాత గింజలు మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం మొలకెత్తినాయి. కుళ్ళుడికి తెగులకి తట్టుకున్నది. ఇప్పుడు కూడా కాపు కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ బాగానే ఉన్నది. కాపు గట్టిగానే ఉన్నది, మంచిగానే కాస్తుంది. నల్లి కూడా తట్టుకునే శక్తి దీనికి ఉన్నది. ఇది మనం రైతులు అందరూ వేసుకోవాలి. ఇది అధిక దిగుబడిని మాత్రం ఇస్తుంది. మొలక బాగానే మొలకెత్తినాయి. ఏది వ్యవస్థ శాతం మంచిగానే ఉందన్న. కుళ్ళుడు గిట్ల ఏం రాలేదు, చావు మొక్కలు అయితే పట్టలేదు. చిక్కటి కాపే అన్న, దగ్గర దగ్గరలోనే ఉన్నది. కొమ్మలు ఎంత సైడ్ బ్రాంచెస్ వచ్చినాయో అంత కాపే వచ్చింది. అంత కాయలు కూడా దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. ఎడల్పు ఎడల్పు కాయలు అయితే లేవు, దగ్గరలోనే ఉన్నాయి. గనుపుల దగ్గర ఎట్లా వచ్చినా అట్లనే కాయలు కూడా కాసినాయి. రెండు రెండు స్టెప్పులు వచ్చినాయి అన్న, ఇంకా రెండు వస్తాయి. మొత్తం నాలుగు స్టెప్పులు అయితే వస్తాయండి. ఇది మనం రైతులు అందరూ వేసుకోగలరు. చాలా దిగుబడి మాత్రం గట్టిగానే ఉన్నదండి. చాలా గట్టి వర్షం వచ్చి తుఫాన్లు తుఫాన్ల మీద తుఫాన్లు వచ్చినాయి కూడా తట్టుకున్నది, తట్టుకునే శక్తి దీనికి ఉన్నదండి. ఈ స్వస్తిక్ తేజకి ఉంది అయితే ఉన్నది. ఇది అంత స్వస్తిక్ స్వస్తిక్ తేజకి అయితే కింద ఏ స్టెప్ కాయ ఏ ఈ కింద స్టెప్లో ఏ పెద్దగా ఉన్న కాయలు అదే స్టెప్లో పై స్టెప్లో కూడా అదే పెద్ద కాయలు ఉన్నాయి. మార్కెట్లో అయితే జెండాపాట అయితే పోతుందండి. ఏ మందుకు వచ్చిన రిజల్ట్ బాగానే వస్తుంది. వేరే తెగులతో దీనికి సంబంధం ఉండదండి. ఇది మంచి గట్టిగానే ఉంది. దేనికైనా తట్టుకునే శక్తి దీనికి ఉన్నదండి. ఈ స్వస్తిక్ తేజాలు అయితే లేవండి. వేరే రకంలో అయితే చాలా కొమ్మ కుళ్ళుడు వచ్చింది, వేరు కుళ్ళుడు వచ్చింది. చాలా చాలా సార్లు చాలా మంది చాలా ఇబ్బంది పడ్డారు రైతులు కూడా. ఈసారి ఈ సంవత్సరం ఏ రకం వేసినా కూడా ఈ రకం కాకుండా వేరే రకం వేసినా కానీ చాలా కొమ్మ కుళ్ళుడు అయితే చాలా బాగా వచ్చినాయండి. స్వస్తిక్ తేజకి అయితే రాలేదు, కొమ్మ కుళ్ళుడు రాలేదు, మచ్చకాయలు అయితే రాలేదు. పండుకాయలు మొత్తం టోటల్ కింద నుంచి పై దాకా చేశారు. ఎక్కడ మచ్చకాయ అయితే లేదండి. వేరే వేరే సీడ్ వాళ్ళకైతే మచ్చకాయలు ఉన్నాయి, చాలా తాళకాయలు అవుతున్నాయి. కంపెనీ వాళ్ళైతే వారానికి ఒకసారి ఫోన్ చేసి ఏ మందులు కొట్టాలో, ఏ టైంకి ఏ మందు కొట్టాలో అని చెప్తా ఉంటారు. వాళ్ళతో కంపెనీ వాళ్ళని మేము ఫాలో అయ్యాము. వాళ్ళు ఏ టైంకి ఏ మందు కొట్టాలనేది చెప్పారు. అదే విధంగా ఫాలో అయ్యి ఇప్పుడు కూడా అదే అదే టైమింగ్ ఫాలో అయ్యి అదే మందు కొడతా ఉన్నాం వారు చెప్పిన మందులని. స్వస్తిక్ తేజ అయితే నేను వేసానండి ఎకరంలో. ఎకరం అయితే ఎకరంలో అయితే నలభై క్వింటాలు ఎక్కువనే అవుతుంది. ఇక తాలకాయ అయితే ఒక అర కింట యాభై కేజీ లోపు అయితే అవుతుందండి. మొత్తం మాత్రం ఎర్రకాయలే ఉన్నాయి. స్వస్తిక్ తేజ వేసానండి ఎకరము ఈ సంవత్సరం. తట్టుకున్నది, అన్నిటికీ తట్టుకున్నది, నల్లి తట్టుకున్నది, వర్షానికి తట్టుకున్నది, కుళ్ళుడు తట్టుకున్నది, అన్నిటికీ తట్టుకున్నది. కాబట్టి నేను దీనికి దిగుబడిగా అధికంగా ఉంది కాబట్టి దీనికి నేను వచ్చే సంవత్సరం అయితే మూడు ఎకరాలు వేయగలుగుతానండి. సో నాతో పాటు కూడా అన్న రైతులు కూడా చెప్తాను, అందరు కూడా వేసుకోవాలని చెప్పగ చెప్పగలుగుతాను. నేను నేను స్వస్తిక్ తేజ వేసానండి. కాపు అయినా కాయలైనా పెద్దగానే ఉందండి. కాపు కూడా గట్టిగానే కాసింది. రెండు స్టెప్పులు కాసింది, ఇంకా రెండు స్టెప్పులు కాస్తాయి. దగ్గర దగ్గర గనుపులు ఉన్నాయని చిక్కటి కాపు కాసింది. ఇంకా కాస్తానే ఉంటుందండి. ఇంకా పిందెలు కూడా వచ్చి ఎక్కువనే వస్తూ ఉన్నది. ఇక పూలు కూడా వస్తున్నాయి ఎక్కువ. పూత వచ్చి కాయ అవుతుంది. ఎమ్మ అసలు అయితే డ్రాప్ కావట్లేదు, ఎమ్మటెమ్మటే కాయలు అయిపోతున్నాయి. ఒక వారంలో ఆ కాయ అవుతుంది పూత అయితే. స్వస్తిక్ తేజన అయితే రైతులు అందరూ చేసుకోగలగాలి. మంచిగా ఉన్నది, దీనికి నల్లికి తట్టుకున్నది, అన్నిటికీ తట్టుకున్నది. ఇది అందరికీ కూడా మంచి దిగుబడి వస్తుంది రైతులందరికీ.
స్వస్తిక్ తేజ.